నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. halal అంటే ముస్లింలు జంతువులను కోసే పద్ధతి అని మాత్రమే ఇప్పటి వరకు అనుకునేవారు. halal అంటే ముస్లింలు దేవుడికి బలి ఇచ్చే ముందు అల్లాను ప్రార్థించి కల్మా చదివి జంతువు లేదా పక్షి శ్వాసనాళాన్ని ఆ తదుపరి కంఠాన్ని కోసి రక్తమంతా బయటికి వచ్చే విధంగా చేసి తదుపరి దానిని మాంసంగా మారుస్తారు. దీన్ని halal అంటారు. ఇది ముస్లింలు ఆచరించే పద్ధతి. హిందువులేమో జట్కా పద్ధతిని అవలంబిస్తారు. అంటే ఒకేసారి పశువు తలను శరీరం నుండి వేరు చేయడం ద్వారా పశువును ఎక్కువ బాధ తెలియకుండా దాన్ని బలివ్వడం అనమాట. ఇప్పుడు halal పేరుతో కొత్త తతంగం మొదలైంది. అన్ని రకాల నిత్యావసర వస్తువులైన సబ్బులు, పేస్టు, మందులు, వస్తువులు, చెప్పులతో సహా చివరికి ఇస్లామిక్ మ్యారేజ్ సైట్లు కూడా halal సర్టిఫికేట్ పొందినవిగా ప్రచారం చేసుకుంటున్న విచిత్ర వైనం కనబడుతుంది. దీన్ని దగ్గరగా గమనిస్తే ప్రమాణాలు ఏమైనా మారుతున్నాయా? ఈ వస్తువులపై halal సర్టిఫికేట్ ముద్ర ఉంటుంది. దీనికి ప్రభుత్వ గుర్తింపు అసలు లేని ప్రైవేటు సంస్థల సర్టిఫికేషన్ జారీ చేస్తూ ఉన్నాయి. మరి అధికారులు స్పందించడం లేదా? చాలామంది ప్రభుత్వ అధికారులకు ఈ విషయం తెలియదు. మరికొందరు తెలిసినా దీనివల్ల పెద్ద నష్టమేమీ లేదు అంటూ దాటవేయడం, చట్టాల గురించి కానీ ఆర్థిక నష్టాల గురించి కానీ ముఖ్యంగా భారత ప్రజల నమ్మకాలు, స్వాభిమానం విషయంలో ఏమాత్రం పట్టింపు లేని బ్యూరోక్రసీ నిర్లిప్తంగా ఉండడం సహించరాని విషయం. వెంటనే అధికారులు, ప్రభుత్వ యంత్రాంగాన్ని నడిపే నాయకులు కళ్ళు చెవులు తెరుచుకొని అధ్యయనం చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకు ఈ halal సర్టిఫికెట్ అని? ఈ సర్టిఫికెట్ లేనిదే వస్తువులు కొనమని కొంతమంది ప్రతి వస్తువును పరిశీలించి halal సర్టిఫికేట్ ముద్ర ఉండడం గురించి డిమాండ్ చేస్తున్నారని వ్యాపార వర్గాలు అంటున్నాయి. ఇక హోటల్స్, రెస్టారెంట్లు మొదలుకొని అనేక కంపెనీల డబ్బులు చెల్లించి halal సర్టిఫికేట్ తీసుకొని ప్రారంభిస్తున్నాయి. ఈ సర్టిఫికెట్లు తీసుకొని వస్తువులను తయారు చేసి వాటిపై వారు నిర్దేశించిన గుర్తులను ముద్రిస్తున్నారు. విదేశాలకు వస్తువులు ఎగుమతి చేసే కొన్ని స్వదేశీ పరిశ్రమలు కూడా ఈ halal సర్టిఫికేట్ తీసుకోవడం ఒక తప్పని తతంగంగా మారిపోయింది. ఇలా ఆర్థిక లావాదేవీలు నెమ్మది నెమ్మదిగా మొత్తానికి మొత్తంగా శాంతి కాముకులమని చెప్పుకునే ఇస్లాం అనునయాల దయా దాక్షిణ్యాలపై కేవలం వ్యాపారాలు, పరిశ్రమలు మాత్రమే కాక భారతదేశ ఆర్థిక వ్యవస్థ ఆధారపడేటట్లు చేయడానికి పెద్ద కుట్రే జరుగుతోంది. 50కి పైగా ఇస్లాం దేశాలు halal సర్టిఫికేట్ కలిగిన వస్తువులను మాత్రమే కొంటున్నాయి. ఉత్పత్తిని చేస్తామనే నిబంధనను అంగీకరించాయి. డబ్బు చెల్లించి సర్టిఫికేట్ పొంది వ్యాపారాలు చేసుకోవడం కోసం సమ్మతించాయి. ఆశ్చర్యం, మన దేశంలో కూడా ఈ halal సర్టిఫికేట్ కలిగి ఉండి లేదా ఆ ముద్రను కలిగి ఉన్న వస్తువుల్ని మాత్రమే వాడతామని మతం మత్తులో డిమాండ్ పేరుతో బ్లాక్మెయిల్ చేస్తూ కిక్కురు మనకుండా వేల రూపాయలు చెల్లించి halal సర్టిఫికేట్లు తెచ్చుకుంటున్నారు. తినే ఆహారానికి కూడా మతం ఉంటుందా అని ప్రశ్నించే అభ్యుదయవాదులు కూడా కిక్కురు మనకుండా తింటున్నారు. అసలు ఈ సర్టిఫికేట్ని ఎవరిస్తున్నట్లు? జమాతీ ఇస్లామీ హింద్ అనే సంస్థ, జమేతా ఉలామే హింద్ అనే సంస్థలు, అంటే అనేక నేరాలకు పాల్పడిన కార్యకర్తలను పోషిస్తున్నాయి అనే పేరున్న సంస్థలు వీటినిస్తున్నాయి. మహారాష్ట్ర జమాతే ఉలామీ ఈ హింద్ halal ట్రస్ట్ భారతదేశంలో halal సర్టిఫికెట్లు జారీ చేస్తున్న విషయం తెలిసిందే. ఈ సంస్థలు PFI లాంటి దేశీయ ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఉగ్రవాద సంస్థలకు ఫండింగ్ చేస్తున్నట్లు కూడా సమాచారం. దీనిపై సమగ్రంగా ప్రభుత్వ విచారణ జరగాలని డిమాండ్ చేస్తున్నాం. ఒక్కొక్క హోటల్ కనీసం 20,000కు తగ్గకుండా అనుమతి కోసం చెల్లిస్తున్నట్లు సమాచారం. ఒక మెట్రోపాలిటన్ సిటీలో ఉండే హోటళ్లు ఎన్ని ఉంటాయో ఒక్కసారి లెక్కిస్తే ఎంత మొత్తం అందుతుందో. ఒక్క రాష్ట్రంలో వేలాది రూపాయలు లక్షలాది కంపెనీల నుండి వసూలు చేస్తున్నాయి. ఈ మొత్తం క్రమక్రమంగా వేల కోట్ల రూపాయల ఆదాయంగా మారాయి. ఈ విషయాన్ని ఎవరైనా ఆలోచించారా? ప్రభుత్వానికి సమాంతర ఆర్థిక వ్యవస్థను నడపడం కోసం కుట్రపూరితంగా పన్నిన వల ఇది. ఇలా సేకరించిన ధనం ఎవరి ద్వారా ఎక్కడికి వెళ్తుంది, ఎవరికి చెందుతుంది? ఆరా తీసి సత్యాన్ని బయట పెట్టాలని కోరుతున్నా. మరోవైపు ఆ రోజుల్లో మాస్క్ కట్టుకోకుండా ఆహారంతో పాటు చావును కూడా కరోనా రూపంలో వెంట తెచ్చిన వ్యక్తి నుండి ఆహారాన్ని తీసుకోను అన్నందుకే ఆహారాన్ని తెచ్చినవాడు పలానా మతానికి చెందినవాడని తెలిసి ఆహారాన్ని తిరస్కరించావా, ఆహారానికి మతాన్ని జోడిస్తావా అంటూ కేసులు పెట్టిన సెక్యులర్ ప్రభుత్వాలను చూశాం. అయితే ప్రభుత్వేతర అనధికార జమేతీ ఇస్లామీ హింద్ వంటి మత సంస్థలు ఇచ్చే halal సర్టిఫికెట్, దాని ముద్ర లేకపోతే ఆ వస్తువులను మేము వాడము, మీ దుకాణంలో halal సర్టిఫికెట్ ముద్ర లేని వస్తువులను మేము కొనము, మీ హాస్పిటల్లో మీ రెస్టారెంట్లో తినము అంటూ బైకాట్ చేసే ఈ బ్లాక్మెయిల్ గాళ్లను ఏమీ అనకపోవడాన్ని, వారిపై కేసులు పెట్టకపోవడాన్ని ప్రశ్నిస్తున్నాం. సమాంతర ప్రభుత్వాన్ని నడిపిస్తూ డబ్బులు తీసుకొని halal సర్టిఫికెట్ ఇచ్చేవాడు ఇస్తున్నవాడు సరే, halal సర్టిఫికెట్ తీసుకున్నవాడు ఎందుకు తీసుకుంటున్నాడు? ప్రభుత్వాలు, ప్రభుత్వ యంత్రాంగం ఆలోచించకపోవడాన్ని తీవ్రంగా పరిగణిస్తున్నాం. halal చేసిన జంతువులను, halal ముద్ర కలిగిన వస్తువులను, పండ్లు, డ్రై ఫ్రూట్స్, ఔషధాలు, ఆయుర్వేదిక్ మందులు ముస్లింలతో పాటు మిగతా మతస్థులు ఎందుకు తినాలి, ఎందుకు కొనాలి, ఎందుకు వాడాలి? గౌరవ ప్రభుత్వ అధికారులు, పెద్దలు వివరించగలరా? ఈ ప్రశ్నకు సమాధానం ఉందా? ముస్లింలు వాడుతున్నా, ఉపయోగిస్తున్నా, నమ్ముతున్న విషయాలను ముస్లిమేతరులు కూడా నమ్మాలని, ఉపయోగించాలని, halal ముద్ర ఉన్న వస్తువులనే వాడాలని కోరడంలో ఏమైనా అర్థం ఉందా? ఇది భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 27కు విరుద్ధం కాదా? దీన్ని న్యాయస్థానాలలో ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. కేరళ రాష్ట్రంలో halal అనుమతి కలిగిన భవనాల నిర్మాణం, సొసైటీల నిర్మాణం మొదలైంది. ఇది ఎక్కడి వరకు దారితీస్తుంది? క్రమంగా ప్రత్యేకమైన ముస్లిం భావాలు కలిగిన ప్రత్యేక భూభాగాలు ఏర్పాటు చేసుకోవడం అంటే ప్రత్యేక రాజ్యాంగం ఏర్పాటు చేయడమే కాదా? ఇది వ్యతిరేకించదగిన భారతదేశ సార్వభౌమత్వానికి ప్రమాదం కలిగించే భయంకరమైన విధానం. వస్తువుల తయారీ జరిగే పరిశ్రమ దగ్గరికి halal సర్టిఫికేషన్ చేసేందుకు వచ్చిన పరిశీలన బృందం కోరుతున్న విషయాలు ఏంటంటే, ఉదాహరణకు halal అనుమతి కలిగిన భవనాల నిర్మాణం విషయమే తీసుకుందాం. ఈ భవనాల నిర్మాణం చేసిన వ్యక్తులు ఇస్లాంను అనుసరించే వాళ్ళుగా ఉండాలి. ఈ భవన నిర్మాణానికి సమీకరించే ఇటుకలు ఇస్లాంను నమ్మిన వాళ్ళు తయారు చేసే ఉండాలి. చివరికి రంగులు ఇస్లాంను నమ్మే వాళ్ళే తయారు చేసినవై ఉండాలి.
రంగులు వేసే వాళ్ళు కూడా ఇస్లాం నమ్మిన వాళ్ళై ఉండాలి. ఇలా భవన నిర్మాణానికి వాడే ప్రతి వస్తువును తయారు చేసే ప్రతి వ్యక్తి ఇస్లాంని నమ్మిన వాడై ఉండాలి అనే మూల సూత్రాన్ని పరిశీలించి సిఫార్సు చేస్తేనే halal సర్టిఫికేట్ వచ్చింది. ఇలా క్రమంగా halal అనే భావనకు వెనుక ఇస్లాం మత విస్తరణ, ఇస్లాం మత రాజ్య స్థాపన అనే వ్యూహం కనబడుతుంది. దీన్ని అర్థం చేసుకొని తగిన విధంగా స్పందించవలసిన బాధ్యత ప్రభుత్వాలది. ఈ బాధ్యతలను విస్మరిస్తే ప్రజలు జాగృతమై ప్రభుత్వాలకు గుర్తు చేస్తారు. తమ దేశం ప్రజల స్వాభిమానానికి, సార్వభౌమత్వానికి కాపాడుకుంటుందని నిరూపిస్తారు. నిరూపిద్దాం, అందులో నేను సిద్ధం. మరి మీరు కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి.
ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి చిన్న విజ్ఞప్తి అండి, కంటెంట్ బాగుంది అనిపిస్తే ఖచ్చితంగా ఆర్ వాయిస్కి సపోర్ట్గా నిలవండి. ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ are voice కుటుంబాన్ని, ఆర్ వాయిస్ బలాన్ని తెలియజేస్తుంది. కోట్లలో జాతీయవాదాన్ని కోరుకునే ప్రజలున్న ఆర్ వాయిస్కి ఇంకా సబ్స్క్రైబర్స్ ఇంత తక్కువ ఉండడం అనేది అర్థం కావట్లేదు. సో మీ అందరూ అనుకుంటే, ఇది మన కుటుంబం అనుకుంటే ఖచ్చితంగా ఆర్ వాయిస్ని ఒక్క సబ్స్క్రిప్షన్ చేసి ఈ కుటుంబ పరిధిని పెంచండి. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తేనే వేరే గ్రూపుల్లోకి షేర్ చేయండి. మీరు చేసే ఒక్కొక్క లైక్ కూడా వీడియో వైరల్గా మారడానికి కారణమవుతుంది. ఆ విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోండి. అండ్ ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా ఆర్ వాయిస్ని నిలబెట్టుకోవడానికి మేము పడే తపనకు చేయూతను అందించినట్టు అవుతుంది. అలాగే ఆర్ వాయిస్కి చేయూతను అందించాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే ఒక మధ్యతరగతి అమ్మాయికలకు సహకారం అందించినట్టు అవుతుంది. అలాగే వ్యాపార ప్రకటనల కోసం మీరు ఎంతో మంది వ్యాపారస్తులు ఉంటారండి. చిన్న ప్రకటన ఆర్ వాయిస్ని ఆర్థికంగా నిలబెడుతుంది. మిమ్మల్ని చూసి ఇంకో ఒకరిద్దరు ప్రకటనలు ఇవ్వడానికి రావడం ద్వారా ఇంకా మేము డెవలప్ అవ్వాలి అనుకునే దానికి ఉపయోగపడుతుంది. అలాగే మీ వ్యాపారానికి కూడా ఖచ్చితంగా ఆర్ వాయిస్ ఉపయోగపడుతుంది. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. అలాగే సమస్య ఏదైనా ప్రజా సమస్యలను మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.